నాగరాజ్ గారు, ఇప్పుడు మనం ఇందాక కూడా మాట్లాడుకున్నాం, మహిళా కమిషన్ చైర్పర్సన్ కాలేజెస్కి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందనేది పర్యవేక్షించారు, ఆవిడ తనిఖీలు చేశారు, ఇలా ఉన్నాయి అని అక్కడ కాలేజీ యాజమాన్యాలపైన కూడా ఆవిడ చాలా ఫైర్ అయినటువంటిది చూసాం. అయితే ఆ తర్వాత చాలా మార్పు వస్తుందేమో అంటే అంతకు ముందు ఎప్పుడు జరగనటువంటి ఇన్సిడెంట్ ఇలా ఒక మహిళా కమిషన్ వెళ్ళి తనే స్వయంగా వెళ్ళి చేయడం అనేది మనం కొత్తగా చూసాం కాబట్టి ఏదో జరుగుతుంది, మార్పు అయితే వస్తుంది అని ఆశించాం.
అవును,
అయితే మరి ఆ తర్వాత మీరు ఏమైనా కాలేజెస్కి వెళ్ళి చూడడము, ఆ పరిస్థితుల్లో ఏమైనా మార్పు వచ్చినట్టుగా ఏమైనా గమనించారా నాగరాజ్ గారు?
ఎక్కడా పరిస్థితుల్లో మార్పు రాలేదండి. ఇందాక అంటే నేను ఇందాక చెప్తూ కూడా చెప్పాను, నేను నిన్నగాక మొన్న కూడా మేము కొత్తపేటకు సంబంధించిన కొన్ని కాలేజీలకు వెళ్ళి విద్యార్థుల్ని బయటికి పంపించాం, నిన్న నల్లకుంటలో పంపించాం. ఎవ్రీడే ఏదో ఒక కాలేజీకి పోతున్నాం. విద్యార్థులు ఇందాక తేజ గారు చెప్పినట్టు విద్యార్థుల బాధలు వాళ్ళు పదే పదే ఫోన్లు చేస్తున్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా పట్టించుకున్నప్పుడు అసలు ఎందుకు అని చెప్పేసిన అంశాల్లో కాలేజీ దగ్గరికి వెళ్ళి వాళ్ళని బయటికి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తున్నాం. కానీ ఎక్కడ అధికారులు మారలేదు, అలాగే కమిషన్ వచ్చిపోయిన తర్వాత కూడా అక్కడ ఉన్న పరిస్థితులు మారలేదు. ఎండాకాలం ఇందాక మిత్రుడు చెప్పినట్టు ఫ్యాన్లు లేవు సరిగా, రూములు ఇతరత్ర వాష్రూమ్స్ ఇతరత్ర క్లీన్ చేయడానికి వర్కర్లు లేరు, అనేక రకరకాల చాలా ఇబ్బందులతోని పడుకోలేని పరిస్థితుల్లో కూడా చదువుకోవడానికి తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా ఈరోజు విద్యార్థులు అనుభవిస్తున్న పరిస్థితి ఉన్నది. అయితే ఇక్కడ ప్రధానంగా చర్చ జరగాల్సింది ఏమిటి అని అంటే, అసలు ప్రభుత్వాలు వీళ్ళు ఎన్ని వేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ ఒక వ్యాపారం, ఇది వ్యాపారాన్ని చేస్తున్నప్పుడు ప్రభుత్వాల పాత్ర ఎంత ఉందనేది కూడా ఇక్కడ చర్చ అవసరం. ప్రభుత్వానికి ఈ సంస్థలకి ప్రభుత్వ సహకారం లేకుండా ఇంత పెద్ద వ్యవస్థల్ని, ఇన్ని వందల క్యాంపస్ని నడిపించలేరు. ఒక హైదరాబాద్ లోనే నారాయణకి సంబంధించినటువంటి 132 క్యాంపస్లు ఉన్నాయి, చైతన్యకి సంబంధించినటువంటి 147 క్యాంపస్లు ఒక హైదరాబాద్ నగరంలోనే ఉన్నాయి.
Yeah
ఈ వందల క్యాంపస్ల్లో వాళ్ళు సుమారు 100కు పైగా క్యాంపస్లు నడిపిస్తా ఉన్నారు. రోజువారీ వాళ్ళ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, వాళ్ళ ఆపరేటింగ్ సిస్టమ్స్ పనిచేస్తున్నాయి, టార్గెట్లు ఉంటాయి, పిఆర్ఓలు ఉంటారు, అడ్మిషన్లు, స్కూళ్ళు, అలాగే ఫీజులు, ఆ ఫలానా ప్రోగ్రాంలు ఎంతమంది చేరారు, ఏ బిల్డింగ్ నిండింది, ఏ బిల్డింగ్ ఇంకోటి అదనంగా రెంట్కి తీసుకోవాలి, హాస్టల్లో ఏం రిపేర్లు చేయించాలి, ఇట్లా రకరకాల పరిస్థితులు వాళ్ళ ఎంప్లాయీస్ కూడా పనిచేస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితులు మేము అడిగేది ఒకటి ఏంటంటే, ఇన్ని వేల కోట్లు, సుమారు 20,000 కోట్ల పైగా బిజినెస్ ఒక సంవత్సరానికి కార్పొరేట్ విద్యా సంస్థలు తెలంగాణలో వాళ్ళు రన్ చేస్తున్న పరిస్థితులు ఉంటే, ఈ ప్రభుత్వం ఈ సంస్థలకు సంబంధించినటువంటి పట్ల కఠినంగా వ్యవహరించాలి. ఎందుకనంటే వీళ్ళు పర్మిషన్లు ఇచ్చేది వీళ్ళే, రెన్యువల్ చేసేది వీళ్ళే, ఆ రెన్యువల్ కాలేజీ షిఫ్టింగ్లు చేయాలంటే దానికి పెండింగ్లు పెట్టేది వీళ్ళే. మరి ఇప్పుడు మొన్న ఈ మధ్యన ఒక కాలేజీకి సంబంధించినటువంటి మేము ఇట్లాంటి ఇబ్బంది ఉందని పోయినప్పుడు అసలు దానికి అనుమతే లేదు, అక్కడ అనుమతి లేకుండానే ఒక బిల్డింగ్ లో నడుపుతున్నారు.
yeah
రెండోది, హైదరాబాద్ లో ఇంకో పెద్ద ప్రమాదకరమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు నిన్నగాక మొన్న మనం చూసాం, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కుమారుడే షార్ట్ Circuit అయ్యి ఫైర్ Accident లో చిక్కుకున్నాడు.
Fire. Yes, fire.
ఈ రోజు ఇట్లాంటి విద్యా సంస్థల్లో చదువుతున్న కోచింగ్ తీసుకుంటున్న విద్యార్థులకి కనీసం ఒక ఫైర్ ఇంజిన్ తిరిగేటువంటి స్థలం కూడా చుట్టూ అపార్ట్మెంట్ లేకుండా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఈ రోజు అనాథరైజ్డ్ గా ఒక రకంగా చెప్పాలంటే దొంగతనంగా విద్యా సంస్థలు నిర్వహిస్తున్నారు. రేపు ఏదైనా జరిగిందనుకోండి, ఎండాకాలం పూట షార్ట్ సర్క్యూట్లు కావచ్చు, అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఏదైనా జరిగిందనుకోండి, దీనికి బాధ్యత ఎవరు వహించాలి?
Yes,
తల్లిదండ్రులు వహించాలా, లేకపోతే ప్రభుత్వం వహించాలా? ఆ మేనేజ్మెంట్ అసలు మేనేజ్మెంట్ సంబంధం లేదంటది, మా building కాదంటది, మా బోర్డు ఉందా అంటది.
right
కానీ దీనికి ఎవరు బాధ్యత వహించాలి? ప్రభుత్వం ఎందుకు ఇంత చిత్తశుద్ధి లేకుండా ఉంటుంది అనేది మేము ప్రధానంగా అడుగుతున్నటువంటి ప్రశ్న.
right
ఈరోజు ఈ ప్రైవేట్ రంగంలోనే ఎక్కువ మంది విద్యార్థులు చదువుతున్న పరిస్థితి ఉన్నది కాబట్టి ఈ ప్రైవేట్ విద్యా సంస్థల నిబంధనల్ని ఎవరు చూడాలి, వాళ్ళకి ఇచ్చే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని ఎవరు ఫాలో అప్ చేయాలి, ఎవరు ఫాలో అవుతున్నారో లేదో తెలుసుకొని వాళ్ళకి ఇది చేయాల్సిన అవసరం ఉంది. దానిని మానిటరింగ్ చేయాల్సింది ఎవరు? ప్రభుత్వంలో ఏ ఒక్క మంత్రి కూడా దీని మీద సమీక్ష నిర్వహించడు.
రైట్ అండి. అయితే నాగరాజ్ గారు, అయితే మీలాంటి స్టూడెంట్ యూనియన్ నాయకులు కావచ్చు, అలాగే మీడియా కావచ్చు, అందరం కూడా కలిసికట్టుగా దీనిపైన పోరాడితే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ప్రభుత్వం నుంచి సరైనటువంటి స్పందన వచ్చేదాకా కలిసికట్టుగా పోరాడదాం.
ప్రభుత్వం.
Thank you so much Nagaraj గారు, పృథ్వీతేజ గారు అండ్ కుమార్.